మీ నాయకుడు మాదిగ బిడ్డ చచ్చిపోతారా? ఆడ ఎవరి కోసం రాజకీయాలు చేస్తారా? బీఎస్పీ రాష్ట్ర అధ్యక్షుడు ఇబ్రాహిం శేఖర్ అనే మాదిగ బిడ్డ mrps లో పనిచేసిండు, ఏదో బీఎస్పీలో చేరిండు, ఇప్పుడు రాష్ట్ర అధ్యక్షుడు, మేము సంతోషిస్తాం, ఎక్కడనైతే మన ఉనికి ఏదో ఉండని అని చెప్పి. కనీసం నేను ఫోన్ చేసి మాట్లాడిన తమ్ముడు మన బిడ్డ చచ్చిపోయిండు, మీ పార్టీ ఎదగాలన్నా కూడా కొంచెం మన మన వాళ్ళ సానుభూతి అన్న మీకు దక్కాలి కదా. వాళ్ళు రాకపోయా నువ్వు రాకపోయా ఎట్లా తమ్ముడు అంటే వస్తా వస్తా అన్నాడు, ఇంత కూడా రాలే. సిపిఎం జాన్ వస్లీ మన మన మాదిగ బిడ్డే, సిపిఎం పార్టీ కార్యదర్శి కూడా నేను ఫోన్ చేసి చెప్పాను, తమ్ముడు రావచ్చు కదా తమ్ముడు అని చెప్పి. అన్న నాకు మహాసభలు ఉన్నాయి, మహాసభ తర్వాత వస్తా అన్నాడు. అంటే మహాసభలు అంటే ఒక రెండు రోజులు ఉంటాయి, మూడు రోజులు ఉంటాయి, నాలుగు రోజులు ఉంటాయి. డెబ్బై రోజులు గడిచిపోయినా కూడా రాకపోతే బాధ అనిపించదా? సిపిఐ కార్యదర్శి సాంబశివరావు గారితో నాలుగు సార్లు ఫోన్ చేసిన ఆయన ఫోన్ ఎత్తలే. కానీ జిల్లా వాళ్ళకి చెప్పుకుంటూ వచ్చి నేను మీ రాష్ట్ర కార్యదర్శిని తీసుకొని రండి అని చెప్పి వాళ్ళు రారు. అంటే మాదిగ బిడ్డల్లోనూ అందరూ ఉపయోగించుకుంటారు, కానీ మాదిగ బిడ్డలు బాధలు పడ్డప్పుడు, కష్టాలు పడ్డప్పుడు, ఇట్లాంటి ఇబ్బందులు జరిగినప్పుడు మన తరపున ఎవరు ఉండరు అనడానికి ఇది సాక్ష్యం. మాదిగ బిడ్డల భవిష్యత్ అయినా పేద బిడ్డల భవిష్యత్ అయినా mrps మాత్రమే ముందుకు సాగుతుందనేసి మీరు మర్చిపోతాం సార్. మీరు చూశారు, ఈ కేసులో వాస్తవాలన్నీ బయటికి తీసుకురావడం కోసం అరవై నాలుగు రోజులుగా కష్టపడుతున్నారు. ఇప్పుడు కాదని చెప్పడానికి వాళ్ళకి అవకాశం లేదు. అధికారం ఉన్నది రెడ్డి కాబట్టి వాళ్ళు కాపాడుకుంటుండ్రు అంతే. అధికారం వాళ్ళ చేతున్నది రెడ్డి కాబట్టి వాళ్ళు కాపాడుకుంటున్నారు. కానీ ఎంత కాపాడుకున్నా ఎంత కాపాడుకున్నా మాదిగ జాతి బిడ్డలు ఇప్పుడు వచ్చిన పార్టీ నాయకులు అందరూ కలిసికట్టుగా పనిచేయగలిగితే ఖచ్చితంగా వాళ్ళు ఏ నాటికైనా అరెస్ట్ కాక తప్పదు, సస్పెండ్ కాక తప్పదు, ఉద్యోగం ఊడిపోక తప్పదు. ఇక వాళ్ళని కాపాడే ప్రయత్నం కనుక ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వాళ్ళ భార్య చేస్తే మాత్రం రాబోయే రోజుల్లో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి భార్యకు మాదిగ బిడ్డలు ఎవరు ఓట్లేసిన కర్మ మనకు లేదనేసి కూడా మీరు మర్చిపోతాను సార్. కూడా ఎందుకు వాళ్ళ కోసమే మన బిడ్డను చంపిన వాళ్ళని కాపాడే వాళ్ళకి ఓట్లు వేసుకుంటూ పోవాలన్నా, మన బిడ్డను చంపిన వాళ్ళని కాపాడుతున్నది వాళ్ళిద్దరే, ఇప్పుడు వాళ్ళు ఓట్లు వేసుకుంటూ పోవాలన్నా? నేను అంటున్నా, ఇప్పటికిప్పుడు నేను రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ వ్యతిరేకంగా నిర్ణయం తీసుకోను. కానీ ఈ ఇద్దరు ఎవరైతున్నారో సురేష్ రెడ్డిని కాపాడినంత కాలం ఈ ఇద్దరు వాళ్ళు సొంతంగా నిలబడ్డా వాళ్ళు నిలబెట్టినా కూడా వాళ్ళు ఓడించడమే లక్ష్యంగా మాదిగలు ప్రయత్నం చేయాల్సిందిగా సవిన. వాళ్ళకి బుద్ధి రావాలి. ఈ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి బుద్ధి రావాలి, ఈ పద్మావతి రెడ్డి గారికి బుద్ధి రావాలి. మాదిగల ఓట్ల మీద అధికారంలోకి వస్తారు, గెలుస్తారు, మంత్రులు అవుతారు, ఎమ్మెల్యేలు అవుతారు. మాదిగ బిడ్డను చంపితే చంపిన వాళ్ళని కాపాడే ప్రయత్నం చేస్తారా? అయినా మీకు ఓట్లు వేయడానికి మేము బానిసలమా? ఈ విషయాన్ని ఎప్పటికప్పుడు అర్థం చేసుకోవాల్సిన అవసరం కూడా మీరు మర్చిపోదని సార్ నేను కోరుకుంటూ, రేపు ఐదో తారీఖు నాడు సూర్యాపేట జిల్లాలో పెద్ద సభ ఉన్నది. ఐదో తారీఖు నాడు అక్కడి నుంచి ప్రదర్శన ఉంటుంది, కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా ఉంటుంది. మాదిగ బిడ్డకు న్యాయం జరగాలనుకుంటే, మన బిడ్డను చంపిన వాళ్ళకి శిక్ష పడాలనుకుంటే మాదిగ బిడ్డలు రాజకీయాలకు అతీతంగా, మాదిగ బిడ్డలు రాజకీయ కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ అని పక్కన పెట్టండి, మన బిడ్డకు న్యాయం జరిగేంత వరకు కొట్లాడదామనేసి కూడా మీరు మర్చిపోవద్దు.
పార్టీలు గీటీలు జెండాలు కాసేపు పక్కకు పెట్టి, ఇప్పుడు చెప్పాను కదా, ఏ పార్టీ ప్రధాన లీడర్ వచ్చి కనీసం పరామర్శించడానికి రాకపోయా ఎంత బాధ. మన సావులు కూడా వాళ్ళకి పట్టవు, మన ఓట్లు మాత్రం కావాలి. మన బిడ్డల సావులు మాత్రం వాళ్ళకి పట్టవు, మన ఓట్లు మాత్రం కావాలి. ఇది జరుగుతున్న తంతు. ఇక్కడ నుంచైనా మనం మేల్కొందాం, ఇక్కడ నుంచైనా ఒకటవుదాం. పార్టీలు గిట్టలు పక్క పెట్టి మన కుటుంబానికి న్యాయం జరిగేంత వరకు, తమ్ముని చంపిన వాళ్ళకు శిక్షలు పడేంత వరకు ఇదే పోరాటాన్ని కొనసాగిద్దాం. దానికి నవ జనం ఫిబ్రవరి ఐదో తారీఖు నాడు సూర్యాపేటలో పెద్ద సభ జరగబోతుంది కనుక ఆ సభకు నా జాతి ప్రజలు అన్ని పార్టీలు కూడా రావాల్సిందిగా నేను కోరుతూ బయలుదేరుతున్నాను. ధన్యవాదాలు.
Manda krishnamaduga గారి నాయకత్వం, manda krishnamaduga గారి నాయకత్వం, మాదిగల ఐక్యత.